అతిగా ఆశపడే మగాడు, అతిగా ఆవేశపడే ఆడోళ్ళు బాగుపడ్డట్టు చరిత్రలో లేదు అని నరసింహ సినిమాల రజనీకాంత్ సారు శిల్క గెపినట్టు చెప్పిండు. అయినా చెవికి ఎక్కించుకుంటున్నారా కొంతమంది? లేదు కదా. ఎవడన్నచ్చి పైసలు డబల్ అవుతాయి అని చెప్తా అయిపోయి లడ్డు కావాలా నాయన అన్నట్టే గిలగిలలాడిపోయి గుండుకు సున్నం బొట్లు పెట్టించుకుంటున్నారు. పైసలు ఎవరికి ఉత్తగానే రావని గా బంగారం దుకాణం సేటు చెప్పిన అయినకుంటా మాకు పైసలు ఉత్తగానే డబల్ అయితే అని నమ్మితే ఎట్లయిందో చూడుర్రి.
పది లక్షలు బ్యాంకులో డిపాజిట్ చేస్తే అవి డబుల్ అయ్యేటందుకే ఇరవై ఏళ్ళు పడుతుంది. సరే అని రిస్క్ చేసి మ్యూచువల్ ఫండ్లలో పెట్టిన ఆడ కూడా యావరేజ్గా ఏడెనిమిది ఏళ్ళు పడుతుంది. అసొంటిది ఎవడో వచ్చి నువ్వు లక్ష ఇస్తే నేను ఐదు లక్షలు చేసి ఇస్తా అంటే ఎట్లా నమ్ముతారమ్మా ఈ జనాలు? ఎవడన్నా తెలిసినోడు పోయి అన్నా ఓ పదివేలు ఉంటే చూడా అంటే ఇయ్యనోళ్ళు దాసి దాసి దయ్యాల పాలు చేసినట్టుగో ఇసొంటి మోసగాళ్ళకు చిక్కి బ్లేడు లేకుండా నున్నగా వాళ్ళ గుండు వాళ్ళే కొట్టించుకుంటున్నారు. ముచ్చటేందంటే పొద్దుటూరులుండే గంగాప్రసాద్ అనేటైనను ముప్పై మూడు లక్షలు ఇస్తే ఆన్లైన్లో యాభై లక్షలు వేస్తామని నమ్మించి ఏ తీర్ల గుండుకు సున్నం బొట్లు పెట్టిరో ఇగో పొద్దుటూరు ఏఎస్పీ సారు సూయిస్తున్నాడు చూడురి.
ముప్పై మూడు లక్షలు మాకు ఇస్తే ఆన్లైన్లో మీకు యాభై లక్షలు ఇస్తాము అన్నారు. అతను ఆశపడి ముప్పై మూడు లక్షలు ఇవ్వడానికి రెడీ అయ్యాడు. అతని బ్యాగులోంచి మీ అమౌంట్ అంతా కూడా ఈ బ్యాగులోకి ట్రాన్స్ఫర్ చేయండి అని చెప్పి ఇట్లా బ్యాగులోకి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. సూట్ కేసులో పెట్టేసి క్లోజ్ చేస్తాడు. నా అమౌంట్ యాభై లక్షలు పంపించండి సార్ అంటే సరే పంపిస్తున్నాం చెక్ చేసుకుని అని చెప్పి ఫోన్ చెక్ చేసుకుంటా ఉంటాడు. అమౌంట్ ఫిఫ్టీ ల్యాక్స్ రాదు, మీరు మీ అమౌంట్ తీసుకుని వెళ్ళిపోండి, ఈవినింగ్ బ్యాంక్ దగ్గరకు రండి అని చెప్పి అతనికి తీసి మీరు మీ బ్యాగ్ తీసుకోండి అని చెప్పి ఆయనకి ఇచ్చేస్తాడు. ఇంకా టైం అవుతుంది, ఇంకా నాకు ఆన్లైన్ రాలేదు కదా, నా డబ్బులైనా ఉన్నాయని చెప్పి ఓపెన్ చేసి చూసుకుంటే ఇట్లాగా ఈ వైట్ పేపర్స్ కానీ అవన్నీ అట్లా ఉంటాయి.
చూసిరు అంతర్రాష్ట్ర దొంగల పని ఎట్లున్నదో. ఐదుగురు దొంగ బడివగాళ్ళు ఈ పని చేసిరట. పలానా కాడికి ముప్పై మూడు లక్షలు పట్టుకరమ్మంటే ఒక్క రోజుల పదిహేడు లక్షల లాభం అని నాలుక లబలబలాడించుకుంటా గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే అని సంబరపడుకుంటా పాటలు పాడుకుంటా పోయిండట ఈ గంగాప్రసాద్. ఇక స్పాటుకు పోగానే గంగాప్రసాద్ గుంట పోయిన పైసలను వాళ్ళు ఇచ్చిన బ్యాగులో పెట్టమన్నారు. ఆ బ్యాగుని ఇట్లా సూట్ కేసులో పెట్టుకున్నారు. మీకు పైసలు ఆన్లైన్లో పంపుతున్నాం చూడు రన్న యాభై లక్షలని ఐదు పది నిమిషాలు ఇక వెయిట్ చేయమన్నారు. అరే రే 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 ఏదో నెట్వర్క్ ప్రాబ్లం ఉన్నట్టున్నదన్నా, నువ్వో పని చెయ్యి, ముందైతే నీ పైసలు నువ్వు తీసుకో, మళ్ళీ బ్యాంకులో మేము యాభై లక్షలు కొట్టంగానే నువ్వు ఈ నగదు పైసలు తీసుకొచ్చి మాకు ఇద్దు తీ అని ఇగో నీ బ్యాగు నువ్వు తీసుకో అని సూట్ కేసులోకి వెళ్ళి బ్యాగును తీసి చేతిలో పెట్టిర్రు.
ఇదిలో రెండు రెండు పార్ట్స్ ఉంది, but both are not visible at the same time. So it can be open like this as well and it can be open like this as well.
సరే అని ఇంటికి పోయినాక ఆయన నా పైసలు సేఫే కదా అని చెక్ చేసుకుంటే అగో ఆ బ్యాగుల పైసలకు బదులు వైట్ పేపర్ బెండలు కనిపించినాయి. సూట్ కేసులో సీక్రెట్గా రెండర్రలు పెట్టి పైసలు తీసుకున్న బ్యాగును పై దాంట్లో పెట్టి కింది దాంట్లో వాళ్ళు ముందే పేపర్లు నింపి పెట్టుకున్న బ్యాగును తీసుకొచ్చిర్రు. ఇక ఈయనను మత్పరిచ్చి పేపర్ల బ్యాగు మళ్ళా చేతిలో పెట్టి గిల్లైపోయారు. పోయా మోసం పోయా మోసం అనుకుంటే ఇక పోలీసు వాళ్ళ దగ్గరికి పోతే ఏడాది నుంచి వాళ్ళని ఎంకులాడి నిన్న పట్టుకున్నారట.
ఇది లాస్ట్ ఇయర్ జనవరిలో రిజిస్టర్ అయిన కేసు. దాని మీద ఇప్పుడు ఎఫర్ట్స్ చేసేసి మా టీం అందరు కూడా వీళ్ళందరూ ఫైవ్ మెంబర్స్ని అప్రెంట్ చేసి nearly eight lakh fifty thousand వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది.
ఇక ఆ దొంగల దగ్గర నుంచి ఎనిమిదిన్నర లక్షలు రికవరీ చేసిరు. ముప్పై మూడు లక్షల నగదిస్తే యాభై లక్షలు ఎవడిస్తాడు చెప్పురి? పైసలు ఎవరు కుత్తగొస్తాయి? ఆశ అనే పొరలు కప్పి దమాకు మూసుకపోతే గిట్లనే అవుతుంది. ఇప్పటి నుంచి అయినా ఎవడన్నొచ్చి గిసొంటి చెప్తే ఆశకు అద్దుండాలే అన్న సామెతనైతే యాద్ చేసుకోవాలి.